హాయ్ అండి, welcome back to our channel Appu talks. ఈరోజు వీడియో ఏంటంటే, నేను అల్లనేరేడు వండుతోనైతే జామ్ చేశాను కదండి ఇంతకుముందు వీడియోలో. సో వాటి విత్తనాలు అయితే తీసి పడేయకండి, ఇది వేరే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇవి ఎందుకు యూజ్ అవుతాయి, ఇవి ఎలా చేసుకోవాలి, పౌడర్ చేసుకోవాలి, దానివల్ల యూజ్ ఏంటి అని చెప్పాను కదా. సో ఇవైతే అవే సీడ్స్ అండి. ఇవైతే ఒక టూ డేస్ అట్లా ఎండలో పెట్టుకోవాలి. మంచిగా ఎండ గట్టిగా కొట్టినప్పుడు అయితే ఒక టూ డేస్ అయితే సరిపోతుంది, లేదంటే నార్మల్గా అయితే ఒక త్రీ డేస్ పెట్టుకోండి. కొంతమంది అయితే ఓన్లీ అవి పొట్టు ఒలిచి ఆ గ్రీన్ ఉంటాయి కదా లోపల సీడ్ ఇంకోటి, దాన్ని మాత్రమే పౌడర్ పౌడర్ చేసుకుంటారు.
ఇలా ఉండాలి.
కాకపోతే నేనైతే ఇలానే చేస్తాను. దీన్ని అయితే మొత్తం ఎండలో పెట్టుకోవాలి. ఇలానే ఒక టూ డేస్ చూడండి, ఎండిన తర్వాత ఇలా ఉంటాయి అవి. ఇలా పూర్తిగా డ్రై అవ్వాలి విత్తనాలు అనేటివి. సో ఇవి అల్లనేరేడు వండి ఇత్తులు కొంచెం లావే ఉంటాయి కాబట్టి కొంచెం లేటుగానే డ్రై అవుతాయి. సో ఇలా డ్రై అయిన తర్వాత దీన్ని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని వాటర్ ఏమీ ఉండకుండా, తేమ అనేది రాకుండా మంచిగా చూసుకొని అయితే వీటిని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం గ్రైండ్ కొంచెం మిక్స్ అయిన తర్వాత వీటిని దీంట్లోనైతే దాల్చిన చెక్క అండ్ లవంగాలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి.
ఇంకా దీన్ని పౌడర్ టైపు వాటర్ ఏమీ వేయకూడదు, పొడిగా ఉండాలి.
ఎందుకంటే షుగర్ పేషెంట్స్కి అయితే దాల్చిన చెక్క లవంగాలు అయితే మంచిగా యూజ్ అవుతాయి కాబట్టి అవైతే వేస్తున్నాను దీంట్లో నేను.
ఇలా కొంచెం పేస్ట్ అయిన తర్వాత దీంట్లో ఈ లవంగాలు మరియు దాల్చిన చెక్క ఉంటుంది కదా, అది వేసుకోవాలి.
ఇవి వేసిన తర్వాత టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇవి వేయడం వల్ల.
ఇది ఆప్షనల్, షుగర్ ఉన్న వాళ్ళ కోసం కాబట్టి ఇదైతే కంపల్సరీ వేసుకోవాలి.
ఇవి వేసిన తర్వాత మంచిగా మరొకసారి మిక్సీ పట్టుకోవాలి.
నార్మల్గా అల్లం నేరేడు పండు టేస్ట్ ఓన్లీ అదైతే సరిపోతుంది అనుకున్న వాళ్ళైతే అవసరం లేదు.
ఎక్కడ అవి ముక్కలు ముక్కలు తగలకుండా నీట్గా పౌడర్ చేసుకోవాలి. అలా పౌడర్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో కానీ ఒక డబ్బాలో కానీ పోసుకొని ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే ఎంజాయ్ చేయొచ్చండి. ప్రొద్దున ఒక గోరువెచ్చని వాటర్లో ఇది ఒక వన్ స్పూన్ కలుపుకొని తాగాలండి. ఎవరికైనా చాలా హెల్దీ అండి ఇది. షుగర్ పేషెంట్లకు మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి ఈ పౌడర్. అంతే ఈ video. Thank you for watching.